హాయ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తున్నారు కానీ ఫాలో కొట్టట్లేదు, ఫాలో కొట్టండి.
Hi friends and welcome back to our channel. So day 24 promo 3 release చేశారు. సో ఈ ప్రోమో ఎలా ఉంది అనేది నేను అలా చెప్తాను, మీరు అలా లైక్ సబ్స్క్రైబ్ కొట్టేయండి. అండ్ bigg boss సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్ని గాసిప్స్ కానీ ప్రతిదీ కూడా మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాం, మీరైతే ముందుగా ఫాలో అయిపోండి. అయితే ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఏదైతే ఉందో 12 మంది కంటెస్టెంట్లు రాబోతున్నారు, అంటే 6 జంటలుగా. అయితే దీనికి సంబంధించి ఒక కండిషన్ ఉందన్నమాట. సో ఈ 3 రోజుల్లో 12 టాస్క్లు అయితే జరుగుతాయి. సో 12 టాస్క్లు కానీ ఈ 2 టీంలు గెలిస్తే, సో ప్రతి టీం గెలిచినప్పుడల్లా సో ఒక కార్డుని తీసి అవతలేయచ్చు, అంటే ఒక జంటని ఒక పర్సన్ రాకుండా ఆపేయచ్చు. సో దీనికి సంబంధించి ఫస్ట్ టాస్క్ అయితే పెట్టారు. సో బాల్ పట్టు టవర్లో పెట్టు, సో బాల్ పట్టు టవర్లో పెట్టు, బాల్ పట్టు టవర్లో పెట్టు. సో ఇలా బాల్ పట్టు టవర్లో పెట్టు శక్తి కాంతారా టీంలు రెండు పోటీ పడగా, సో కొత్త టీం అయిన సీత టీం సో నూతన ఉత్సాహంతో నూతన ఎనర్జీతో సో ఫస్ట్ గా సో గేమ్ అయితే విన్ అయ్యారు అనమాట. సో వాళ్ళు 4 బాల్స్ వేస్తే వీళ్ళు 2 బాల్స్ వేసారు. సో అక్కడతో గేమ్ అయిపోయింది. సో వెంటనే వాళ్ళు 12వ నెంబర్ ఏదైతే ఉందో సో ఆ నెంబర్ కార్డుని తీసి పక్కన పడేసి సో వీళ్ళ దాని ప్లేస్ లో వీళ్ళ టీం కార్డు పెట్టుకున్నారు అనమాట. సో జరిగిన గేమ్ లో కాంతారా టీం తమ బలబలాలు నిరూపించుకొని సో వాళ్ళైతే విజేతలుగా నిలిచారు. ఇంకా శక్తి టీం అనేది సోనియా కానీ పృథ్వీ కానీ యష్మి కానీ సో వీళ్ళందరూ కూడా ఓడిపోయారు. అండ్ వచ్చేటప్పటికి అన్లిమిటెడ్ బిర్యానీ, యా బిర్యానీ, దమ్ బిర్యానీ. సో ఎదురుగా
పద చూసుకుందాం.
బిర్యానీ పెట్టారు. కంటెస్టెంట్లు ఇద్దరు కూడా బలబలాలు నిరూపించుకోవాలన్నమాట, తిండి పొట్ట నింపుకోవాలన్నమాట. సో హౌస్ లోకి బిర్యానీ వచ్చింది. సో దమ్మున్న మనగాడు తిండిపోతే ఎవడంటే సో మనోడు నబిల్ చేయెత్తాడు, అటు నుంచేమో సోనియా ఎత్తింది అనమాట. రెండు ఎందుకంటే కక్క ముక్క తినే బ్యాచ్ కాబట్టి సో ఇద్దరు పోయారు. అయితే ఇద్దరు వల్ల కావట్లేదు. అప్పుడు bigg boss చమత్కారం అనేది ప్లే చేశాడు అనమాట. విష్ణుప్రియ నీకు నోరు ఊరుతుందా, బిర్యానీ తినాలుందా అంటే అవును ఎస్ బాస్ అంది. సో ఇంటికి వెళ్ళాక తిందులేమ్మా అనేసి సో సైలెంట్ చేశాడు. అయితే ఇద్దరు కంప్లీట్ చేయలేదు, బట్ టైం అయితే ఉంది, ఒక అవకాశం ఇచ్చారనమాట. సో మీ మీ టీములో నుంచి ఒకళ్ళు మీరు తీసుకోండి, సో వాళ్ళ సహాయంతో మీరైతే ఆ టాస్క్ కంప్లీట్ చేయండి అని చెప్పేసి అంటం జరిగింది. సో దానికి వెంటనే ఈ టీంలో నుంచి ఆ టీంలో నుంచి యష్మి వెళ్ళింది. అండ్ ఈ టీంలో నుంచి ఆదిత్య ఓం వచ్చాడనమాట. సో ఇద్దరు ఇన్ టైంలో కంప్లీట్ చేయని కారణంగా సో ఆ టీము ఆ టాస్క్ అనేది సో అలా ఉండిపోయింది అనమాట. అన్లిమిటెడ్ ఫుడ్ టాస్క్ ఏదైతే ఉందో సో దాంట్లో ఎవరు విజేతలుగా నిలవలేదు. సోనియా, పృథ్వీ, నిఖిల్ వీళ్ళు ముగ్గురు కూడా యష్మి గురించి మాట్లాడుకున్నారు. నిఖిల్ గారు అంటున్నాడు అనమాట, సో తను మన టీంలో ఉన్నంత మాత్రాన తను మనతో కలిసిపోదు, సో మన తప్పొప్పులను ఎతికి తిరిగి మనల్నే కూడా నామినేట్ చేసిద్దని చెప్పబోయే టయానికి యష్మి నడుచుకుంటూ వస్తుంటే వెంటనే ఒకళ్ళు ఒకళ్ళు దొంగ చూపులు చూసుకుంటా కళ్ళు కొట్టుకున్నారు. సో ఇది ఆ సీన్ అనమాట. ప్రీవియస్ గా ఏదైతే నైనిక అండ్ విష్ణుప్రియ యష్మి సోనియా గురించి మాట్లాడుకుంటుంటే తను సడన్ గా రాగానే వీళ్ళిద్దరు అవునా I think వాటో what అన్నట్టు ఇక్కడ కూడా అదే జరిగింది. సో ఇది ప్రోమోలో రిలీజ్ చేసింది. ఈ రోజు 2 టాస్క్లు ఉంటాయి. అండ్ దానికి ముందుగా సో టీంలు అనమాట ఎవరు ఎటు వెళ్తున్నారు అన్నది అది పంపించేసి ఆ తర్వాత ఈ గేమ్స్ అనేది అయితే వీళ్ళు పెట్టడం జరిగింది. అండ్ ఫస్ట్ గా మన ఛానల్ చూసిన మీరైతే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Don't forget to click the bell icon. Bigg Boss కు సంబంధించి మన ఛానల్లో మంచి స్టఫ్ అయితే వస్తుంది, మీరు మాత్రం don't miss it. Thank you.